చాలామంది మామిడికాయలు తింటే హీట్ చేస్తుందనో లేదా సెగ్గడ్లు వచ్చేస్తాయని చెప్పేసి ఇష్టం ఉన్నా కూడా తినరు, చాలా తక్కువగా తింటారు. అలాంటి ప్రాబ్లం లేకుండా ఉండాలి అంటే మామిడి పళ్ళు తినే ముందు గంట గంటన్నర ముందు వీటిని వాటర్లో వేసేసి తర్వాత శుభ్రంగా వాష్ చేసుకుని తింటే అలాంటి ప్రాబ్లం ఉండదు. ఈ వాటర్ ఆ ఫ్రూట్లో ఉన్న హీట్ని మొత్తం లాగేసుకుంటుంది. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి ఫిష్ కర్రీ చేసుకునేటప్పుడు, ఫిష్ తినేటప్పుడు చాలామంది స్మెల్ వచ్చేస్తుందని అవాయిడ్ చేస్తూ ఉంటారు. అలా స్మెల్ రాకుండా ఉండాలి అంటే ఎక్కువగా ఫిష్ని కర్రీ చేసుకునేటప్పుడు పుల్లటి మజ్జిగలో ఉప్పు వేసి ఈ ఫిష్ ముక్కల్ని వేసేసి ఒక ఇరవై నిమిషాలు అలా ఉంచేస్తే వీటిల్లో ఉన్న నీచు వాసన అంతా ఆ మజ్జిగ లాగేసుకుంటాయి. తర్వాత నీచు వాసన అనేది ఉండదు. కర్రీ చేసుకున్నా కూడాను చాలా టేస్టీగా ఉంటుంది. ఈ ఇందులో కొద్దిగా పసుపు కూడా యాడ్ చేసుకోవచ్చు. ఫిష్ని మనం సరిగ్గా శుభ్రం చేయలేదేమో అనే డౌట్ ఉన్నప్పుడు కూడా ఇలా చేయండి. అసలు నీచు వాసన అంతా ఆ మజ్జిగ తీసేసుకుని మనకి మంచిగా ఉంటాయి, నీచు వాసన అనేది ఉండదు. ఒకసారి ఈ ట్రిప్పు ఫాలో అవ్వండి ఫిష్ కర్రీ చేసుకునేటప్పుడు. ఇంకా హెయిర్కి ఆయిల్ పెట్టుకునేటప్పుడు మనం ఎలాగో ప్లెయిన్ ఆయిల్ పెట్టుకుంటాం కదా, అలా కాకుండా ఆయిల్లో ఏవైనా హెయిర్కి సంబంధించినవి వేసి కాచుకుని పెట్టుకుంటే మంచిది. ప్లెయిన్ ఆయిల్ కాకుండా ఎలాగో పెట్టుకుంటున్నాం కాబట్టి ఆయిల్ పెట్టుకోకపోతే త్వరగా గ్రే హెయిర్ వచ్చేస్తుంది. ఏవైనా ఇలాంటి మాడుకి చలవ ఉండేవి వేసుకుని కాసుకుని పెట్టుకుంటే ఇంకా మంచిది మన హెయిర్కి. ఆరెంజెస్ని ఇలా మధ్యలోకి కట్ చేసుకుని దీన్ని పువ్వులాగా ఇలా ఇచ్చలు తీస్తే మనకి ఇత్తనాలు అనేవి వీటిలో ఉన్న సీడ్స్ అనేవి బయటికి వచ్చేస్తాయి. ఇంకా దీన్ని పీల్ చేసే పని లేకుండా చక్క తొనల్ని మనం ఈజీగా ఇలా తీసేసుకోవచ్చు. చిన్న పిల్లలకి ఇవి పెట్టేటప్పుడు తొనలు తీసి గింజలు గొంతులో వేసేసుకుంటారేమో అనే భయం వేస్తూ ఉంటుంది కదా, అలా కాకుండా చక్కగా ఇలా చేసి పెట్టండి. పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా ఈజీ. ఇలా అయితే మనకి సీడ్స్ అనేది ఉండదు, చక్క తొనలు కూడా ఈజీగా వచ్చేస్తాయి. ఒక్కొక్క కమలా పండుకి తొనలు అస్సలు రావు, అటువంటి వాటికి కూడా ఇలా చేయండి, తొనలు అనేది ఈజీగా వచ్చేస్తుంది. ముఖ్యంగా చిన్న పిల్లలకి ఉండే ఇంట్లో ఈ టిప్ అయితే బాగా యూజ్ అవుతుంది, తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి బంగాళదుంపలు మనం ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయని ఎక్కువగా తెచ్చుకుంటాం, కానీ కొద్దిగా తేమ తగలంగానే వాటికి మొలకలు వచ్చేస్తూ ఉంటాయి. అలా మొలకలు రాకుండా ఉండాలి అంటే న్యూస్ పేపర్ కానీ ఇంకేవైనా పేపర్లు ఉంటాయి కదా వేస్ట్, వాటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వీటిలో ఇలా వేసేస్తే తేమ అనేది అవి లాగేసుకుంటాయి, బంగాళదుంపకి మొలకలు అనేవి రావు. అందుకే ఫ్రూట్స్ కానీ వెజిటేబుల్స్ కానీ ఆ ట్రేల్లో అడుగున ఈ కాగితం ముక్కలు ఉంటాయి, అదే సీక్రెట్. ఇంకా స్ట్రాంగ్గా టీ తాగాలి అనుకునే వాళ్ళు రెండు రకాల టీ పొళ్ళు మిక్స్ చేసుకోండి ఏవైనా, ఎందుకంటే ఒక దాంట్లో ఉండే క్వాలిటీస్ ఇంకో దాంట్లో ఉండవు. ఒక దాంట్లో రంగు బాగుంటుంది, ఒకటి టేస్ట్ బాగుంటుంది, ఇలా రకరకాలుగా టీ పొళ్ళు ఉంటాయి. ఒకే దాంట్లో అన్ని క్వాలిటీస్ ఉండవు. ఇలా ఏవైనా రెండు మిక్స్ చేసుకుని టీ పెట్టుకుంటే టీ చాలా టేస్టీగా ఉంటుంది, తలనొప్పి కూడా చిటుకులో పోతుంది, టీ కూడా బాగుంటుంది. అలాగే పాలకూరను వండుకునేటప్పుడు మనం వీటిని ఉప్పు కలిపిన నీళ్ళల్లో కానీ లేదా వెనిగర్ లేదా బేకింగ్ సోడా ఇలాంటి వాటర్లో మనం ఈ పాలకూరని వేసేసి ఒక ఇరవై నిమిషాలు అలా ఉంచేస్తే పురుగు మందులు ఎక్కువగా కొడతారు పాలకూరకి, అలాంటి ప్రాబ్లం లేకుండా ఉంటుంది. ఏమైనా చిన్న చిన్న పురుగులు ఉన్నా కూడాను, గుడ్లు ఉన్నా కూడా చచ్చిపోతాయి. ఇంకా ఎండుమిరపకాయ తొడియాలు మనం ఒలుచుకున్న తర్వాత వీటిని పారేస్తాం కదా, అలా కాకుండా వీటిని ధనియాలు, పోపు డబ్బాలు లేదా పప్పుల్లో వేసుకుంటే పురుగు అనేది తొందరగా పట్టకుండా ఉంటుంది.
మళ్ళీ తర్వాత ఇంకా ఇవన్నీ పెడతావు కదా,
ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి నెయ్యి కాచేటప్పుడు బాగా కాచేస్తాం కదా, తర్వాత దీన్ని మనం చల్లారకుండానే ఒక తమలపాకుని ఇందులో వేసేస్తే నెయ్యి అనేది ఎప్పుడు కూడాను టేస్ట్గా మంచి సువాసనగా ఉంటుంది, స్మెల్ అనేది రాదు. ఫ్రిడ్జ్లో పెట్టకపోయినా కూడాను చాలా రోజులు నిల్వ ఉంటుంది, ఎప్పుడు కూడాను ఫ్రెష్గానే ఉంటుంది.
తర్వాత అన్నయ్యతో ఇవన్నీ డిస్కషన్ పెట్టేసుకుంటానమ్మా.
ఈ టిప్ అందరికీ తెలిసినా కూడాను ఇది చాలా బాగా యూజ్ అయ్యే టిప్పు.
తర్వాత అన్నయ్యతో డిస్కషన్ పెట్టేసుకుంటానమ్మా.
మీకు నచ్చిందనే అనుకుంటున్నాను ఈ టిప్పు. నెక్స్ట్ వచ్చేసి రొయ్యల్ని మనం ఎక్కువగా తెచ్చుకున్నా లేదా రొయ్యల్ని నిల్వ చేసుకోవాలి అనుకుంటే వీటిల్లో రొయ్యల్ని శుభ్రం చేసుకుని తర్వాత పసుపు ఉప్పు వేసుకుని, కుదిరితే ఉంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుని వీటిని పొయ్యి మీద పెట్టి కుక్ చేసుకుంటే అందులో వాటర్ అంతా ఎగిరిపోయాక వాటిని చల్లార్చి చక్కగా మూతున్న మంచిగా గాలి వెళ్ళని బాక్స్లో పెట్టి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే చాలా రోజులు నిల్వ ఉంటాయి. మనం ఏదైనా కర్రీలో వేసుకోవచ్చు, రోజు ఏ కర్రీ చేసుకున్నా కొద్దిగా వేసుకోవచ్చు. చాలామంది నీచు వాసన తగిలితేనే వాళ్ళకి అదొక తృప్తిగా ఉంటుంది కదా, అటువంటి వాళ్ళకి ఇది బాగా యూజ్ అవుతుంది. ఈ చిట్కాలన్నీ మీకు నచ్చాయని అనుకుంటున్నాను.